హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. అయితే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు.
మీకు లైక్ చిన్నదే కావచ్చు, కానీ మీరు చేసే ఒక్క లైక్ వల్ల ఇంకొంతమందికి నా వీడియోస్ షేర్ అవుతాయి. అది కూడా నాకు సపోర్ట్ చేసినట్టే. అలాగే ఫుల్ వీడియో చూసి ఇంకొంచెం సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మన ప్రీవియస్ వీడియోస్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక ఇదేమో థర్స్డే ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు నా నా రొటీన్ అండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి రైస్ బెండకాయ కూర చేసిందమ్మ. ఇంక ఇది కుక్ చేయడం నేనేం షూట్ చేయలేదు. ఇంకా మీకు కూడా తెలుసు కదా, అమ్మ నేను వచ్చేలోపు కుక్ చేసి పెట్టేస్తుందని. ఇంకా అట్లా లంచ్ అయితే చేసేసాను. ఇంక ఈవినింగ్ ఫ్రూట్స్ తినేసాక అమ్మ అయితే స్నాక్స్లోకి oliga చేస్తూ ఉంది. ఇక్కడ oliga మేము ఎట్లా చేస్తామో మీకు చెప్తాను. ఇది రవ్వ, రవ్వ ఫస్ట్ కలిపేసుకోవాలి ఇట్లా గిన్నెలో చూపించాను కదా అట్లా. ఇంకా తర్వాత దాన్ని కొంచెం చేతిలో కుండలాగా తీసుకొని దాని మీదనే కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి పూరీలాగా. అందులోకి పూర్ణం ఒక రౌండ్ బాల్ లాగా చేసుకొని పెట్టేసి ఇట్లా మొత్తం కవర్ చేసేయాలి ఆ పిండితోని. ఇది మైదాతో అయినా చేసుకోవచ్చు. రవ్వ మైదా మిక్స్ చేసి చేస్తే బాగుంటుంది. ఇంట్లో మైదా లేకుండా అందుకు అమ్మ ఓన్లీ రవ్వ మాత్రమే వేసి చేస్తూ ఉంది ఇక్కడ. ఇక్కడ చూపించినట్టు అసలు గ్యాప్ లేకుండా మొత్తం నీట్గా కవర్ చేసుకోవాలి పూర్ణం కనిపించకుండా. ఇంక ఇప్పుడు ఇంకా నీట్గా చూపిస్తాను చూడండి. ఫస్ట్ చేతులకి ఆయిల్ అప్లై చేసేసుకోవాలి, ఆయిల్ అయినా నెయ్యి అయినా ఏదైనా కూడా. తర్వాత ఇట్లా కొంచెం రవ్వ తీసుకొనేసి అదే మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని ఇట్లా చేతి మీద స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు చేతి మీద రాదంటే నార్మల్గా పూరి తిక్కుతాం కదా, దాని మీద పెట్టైనా ఇట్లా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత పూర్ణంని ఇట్లా మళ్ళీ రౌండ్లా రౌండ్గా మనకి అందులోకి ఎంత అయితే సరిపోతుంది అనిపిస్తుందో అంత అంత క్వాంటిటీలో పూర్ణం రౌండ్ చేసి పెట్టుకొనేసి ఇట్లా కవర్ చేసేసుకోవాలి పిండితోని. ఇంకంతే. ఇవైతే బాల్స్ ఇట్లా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నేను బాల్స్ అంటున్నా, మరి ఏమంటారో వీటిని. ఇంక ఇవి మనం రౌండ్గా చేసుకున్న వాటిని అన్నింటినీ పక్కన పెట్టుకోవాలి. ఇంకైతే ఫైనల్గా ఇట్లా చేసేసింది అమ్మ అవన్నీ. ఇంకా పిండి కొంచెం సరిపోలేదు, అప్పటికే చూడండి చిన్న oliga ఒకటి వచ్చింది. మళ్ళీ కొంచెం పిండి కలుపుకుందిలే మా ఆయన వచ్చాక చేసిద్దాం అనేసి వేడిగా. ఇంక ఇక్కడ అవన్నీ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా వీటిని ఇప్పుడు మనం ఓలిగలాగా చేసుకోవాలి. మనకి oliga చేయడానికి బయట పేపర్స్ దొరుకుతాయండి, oliga పేపర్లో ఏమో అంటారు. బట్ ఇంకా మేము ఎక్కువేం చేసుకోవట్లేదు కదా, తక్కువే కదా అనేసి అప్పటికప్పుడు చేసింది కాబట్టి అమ్మ ఇంకా ఇట్లా ఇంట్లో ఉన్నదే ఏదో షాపింగ్ కవర్ ఉంటే దాన్ని ఇట్లా కట్ చేసుకొని చేస్తూ ఉంది. ఇదేంటంటే కట్ చేసేసుకొని మొత్తం అటు సైడ్ ఇటు సైడ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న ఒకవైపు ఇందాక మనం రౌండ్స్ చేసుకున్నాం కదా బాల్స్, అది పెట్టుకొని దానిపైన ఇంకొక ఇంకొకసారి కవర్ వేసేసి ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలండి. స్ప్రెడ్ చే ఎంత వీలైతే అంత, అది రవ్వ లేకపోతే మైదాతో చేసుకుంటాం కాబట్టి బాగా స్ప్రెడ్ అయిపోతుంది. అట్లా పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవాలి ఎంత వీలైతే అంత పల్చగా. ఇంకా దాన్ని మెల్లగా చేతిలోకి తీసుకోవాలి, గబగబా తీసుకోకండి చినిగిపోతుంది oliga. ఇంక ఇక్కడ పెనం పెట్టుకొని ఫస్ట్ పెనం వేడైన తర్వాత నెయ్యితో అయినా కాల్చుకోవచ్చు, నూనెతో అయినా కాల్చుకోవచ్చు. నేను నెయ్యి వేసుకొని తింటానులే, ఆయిల్ వెయ్యి అని చెప్పాను అమ్మకి. ఇంకా అమ్మ అయితే ఇక్కడ ఆయిల్ వేస్తూ ఉంది. ఇగో ఇక్కడ చూపించినట్టు మెల్లగా తీయాలి, లేకపోతే చినిగిపోతుంది. oliga పేపర్ మీద అయితే నీట్గా వస్తుంది, డైరెక్ట్గా అట్లే పెనం మీద వేసేస్తారు. ఇంక ఇదైతే ఇట్లా చేతిలోకి తీసుకొని వేస్తూ ఉంది. ఒకవేళ మీకు ఇంకా మందంగా అనిపిస్తే పెనం మీద కూడా అట్లా స్ప్రెడ్ చేసుకోవచ్చు అంట. నాకైతే రాదులేండి oliga చేయడము. ఇంకా అమ్మ చెప్తా ఉంది పక్కన ఇట్లా ఇట్లా అనేసి. మనకి అప్పటికి కొంచెం ఏమన్నా పేపర్ కంటింది అనుకోండి, అది తీసేసుకొని తర్వాత సేమ్ మళ్ళీ సేమ్ ప్రాసెస్. ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, అప్పుడు చూపించలేదు మీకు వీడియోలో. ఇట్లా ఆయిల్ పూసేసుకోవాలి టూ సైడ్స్. పూసేసుకున్న తర్వాత ఆ బాల్ని ఇక్కడ పెట్టుకోవాలి దాని మీద. అట్లా ఒకసారి అంతా నీట్గా చేసేసుకొని పూర్ణం కనిపించకుండా పిండితోని దాని మీద పెట్టుకొని స్ప్రెడ్ చేసేయడమే. ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోండి, అప్పుడే oliga బాగుంటుంది. ఏదో ఒక oliga లావుగా వచ్చిందంటే అమ్మ అంటా ఉంది కొంచెం మందంగా వచ్చింది అనేసి. ఇంకా నేనే కంగారు పెడుతున్నా పాపం వీడియో కోసము. వీడియో అంటే మా అమ్మ చాలా కంగారు పడిపోతుంది. ఇంకా అట్లా అందుకనేసి కొంచెం ఒకటి మందం వచ్చింది అని చెప్పి చెప్పింది. ఇగోండి టూ సైడ్స్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. మళ్ళీ తిప్పేస్తాం కదా అట్లా కాడతోని, అప్పుడు కూడా మీకు కొంచెం ఏమన్నా ఆయిల్ తగ్గిందంటే అప్పుడైనా వేసుకోవచ్చంట. oliga కాలకుంటే అస్సలు బాగుండదండి, బాగా కాల్చుకోవాలి ఓలిగని. ఇక్కడ మా అమ్మ సిమ్లో పెట్టింది పాప, నేనేమో తిప్పు తిప్పు మాడిపోతుంది మాడిపోతుంది చాలాసేపు అయింది అన్నాను. అది సరిగ్గా కాలలేదు. నాకే ముందు కంగారు వస్తుంది, వీడియో వీడియో అంటావు ఇప్పుడు మళ్ళీ ఇంకా కంగారు పెడుతున్నావు అని మా అమ్మ నన్ను తిట్టింది అనమాట. చూడండి అది కాలలేదు. అందుకే చేసేటోళ్ళకి మధ్యలో వెళ్ళి మనం మాటలు చెప్పకూడదు. ఇంకా ఇంకా అయితే కాల్చిందిలేండి మళ్ళీ. ఇంకా ఇంకా నేనేం అనలేదు, ఇది ఒక్కటే ఈ ఈ oliga చేయడం ఒక్కటే వీడియో తీసుకుని బయటకు వచ్చేసినా సరే అన్నీ చేసాక పిలువులే అనేసి.
ఏదైనా వంట చేసేది వచ్చే వాళ్ళకి ఈజీనే కానీ రానోళ్ళకే కొంచెం డిఫికల్ట్గా అనిపిస్తుంది. ఇంకా ఆ ఓలిగ అయితే తీసేసిందమ్మ. నా వల్ల అది కొంచెం విరిగిపోయిందిలేండి, కాలకనే తిప్పే తిప్పే అన్నాను కదా, తిప్పడం వల్ల పచ్చి పచ్చిగా ఉండడం వల్ల కొంచెం విరిగిపోయింది. ఇంకా ఇది ఒక్కటి షూట్ చేసుకొని బయటకు వెళ్ళిపోయినా. ఈ ఓలిగ ఒకటి చూడండి నీట్గా తీసింది. ఇంకా ఫస్ట్ వీడియో అన్నప్పుడు కొంచెం కంగారు పడుతుంది, కొంచెం మెల్లగా ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత సెటిల్ అవుతుంది. ఇంకా ఇంకంతే మరి, ఇంకా నాకే ఇంకా మొహమాటం పోలేదు బయట తీయడానికి అట్లా. పాపం మా అమ్మకి ఇంకా కొంచెం షై ఉంటుంది కదా, కనిపించనా కనిపించినా కనిపించకపోయినా ఇంకా తను చేసే వీడియోలు తీస్తున్నానంటే కొంచెం టెన్షన్ పడుతుంది. అందులోనూ నేను కొంచెం వీడియో ముందు వెనుక అయితే సూర్యకాంతం లాగా అమ్మ పోయింది పోయింది అని అరుస్తాను, అందుకనేసి మా అమ్మ కొంచెం కంగారు పడిద్ది. ఇంకా సేమ్ ఇందాక చూపించాను కదా అదే ప్రాసెస్లో ఇంకా అన్నీ చేసుకోవాలి. ఇది ఒక్కటి తీసుకొని వెళ్ళిపోతా అన్నో మళ్ళీ ఉన్నవి అనుకుంటారేమో, అది కాలే వరకు తీసానండి. నా మనలాగా కాదు కదా వీళ్ళు, అది కాలిన తర్వాత ఇంకొకటి చేద్దామనేకి అది వేసి ఇంకా దీన్ని రెడీ చేసేసుకుంటారా, తీయగానే ఇది వేస్తారు. అందుకే అమ్మలు అంత ఫాస్ట్గా చేసేస్తారు కుకింగ్, మనలాగా స్లోగా ఉండదు వాళ్ళది. ఇది చూడండి ఇంకా ఎంత స్ప్రెడ్ అవుతా ఉంది. ఇదే అనుకుంటా కొంచెం లావుగా వచ్చింది oliga. నా కంగారు వల్ల మా అమ్మ కంగారు పడి ఇట్లా చేసేసింది అనమాట. మీరు కూడా అంతేనా? నేనైతే జనరల్గా వెళ్ళను మా అమ్మ చేసినప్పుడు మధ్యలోకి, ఇట్లా వీడియో తీసుకున్నప్పుడే వెళ్ళి గెలుకుతూ ఉంటాను అట్లా ఇట్లా అనేసి. ఇంకప్పుడు మా అమ్మ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి టెన్షన్ పడి ఇట్లా చేసి నన్ను మళ్ళీ అరుస్తుంది, నీ వల్లనే పోయింది అనేసి. ఇంకో చూడండి ఇట్లా కొంచెం కాలిన తర్వాత తిప్పుకోవాలి. ఇందాకటిది ఏంటంటే అది కాలేదు, పచ్చి పచ్చిగానే ఉండే, అప్పుడే తిప్పడం వల్ల కొంచెం విరిగిపోయింది. ఇంక ఇప్పుడు ఆయిల్ జస్ట్ పెనం మీద కొంచెమే వేసుంటాం ఫస్ట్లో. ఇంక ఇట్లా తిప్పిన తర్వాత మొత్తం ఓలిగనంతా స్ప్రెడ్ చేసుకోవాలి. గీదైనా వేసుకోవచ్చులే కానీ నేను మళ్ళీ గీ వేసుకుంటాను oliga తిన్నప్పుడు, ఎక్కువ కాఫ్ వస్తుందో అనేసి ఇంకా వద్దు నెయ్యి వేయకలే, నూనెతోనే తిన్ నూనె వెయ్యి నెయ్యి వేసుకొని తింటా అని చెప్పాను. ఇవన్నీ మా అమ్మ అయితే చేసి పెడుతుంది, నాకైతే రావు. నాకు ఇది ఒకసారి సున్ను సుగుంటలు అంటారు, పూర్ణంతోనే చేస్తారు, అవి కూడా ట్రై చేశాను ఒక ఫెస్టివల్ రోజు. కొంచెం ఫస్ట్ బాగాలేదు కానీ తర్వాత బాగా వచ్చాయి. మళ్ళీ చేసా oliga ట్రై చేశాను ఆ రోజు ఫస్ట్ టైం, బట్ నాకు అది రుద్దడం రాక ఇంకా పోయింది. ఇంక అప్పటి నుంచి మళ్ళీ ట్రై చేయలేదు. ఇంక ఇవన్నీ నేర్చుకోవాలి మనం కూడా, మన పిల్లలకి పెట్టాలి కాబట్టి ఇంకా మనం కూడా కుక్ చేయడం నేర్చుకోవాలి. ఇంకెప్పుడు ఆల్వేస్ అమ్మనే ఉండదు కాబట్టి ఇంకా మనం కూడా నేర్చుకోవాలి ఇవి. మా అక్క అయితే చాలా బాగా కుక్ చేస్తుంది, నాకే అంతంత మాత్రమే వస్తుంది. అంటే వేరే వంటలు బాగానే చేస్తాను కానీ ఇట్లాంటి పిండి వంటలు ఇవి కొంచెం రావు. ఇంకా బయటకు వెళ్ళిపోయి వచ్చాను అన్నీ చేసేసిన తర్వాత. ఇంకొక చిన్న ఓలిగ ఉండింది చేయడము, ఇంకా అది షూట్ చేయలేదు. ఇంక ఇక్కడ ఓలిగ వేసుకొని తినేస్తున్నాను. ఈ రోజుకి మా స్నాక్ అయితే ఇదేనండి. ఇంకా నేను నాన్న అయితే వేడిగా తింటున్నాము. అమ్మ ఇంకొక ఓలిగా ఉంది కదా కాల్చడము, అది కాల్చి ఇంకాస్త పూర్ణం మిగిలిందని చెప్పాను కదా, అందులోకి పిండి కలుపుతా ఉంది. అది కొంచెం నానాలంట, లేకపోతే స్ప్రెడ్ అవ్వదంట పోలిగ చేసినప్పుడు. ఇంకా మా అమ్మ అయితే ఏ పని మిగల్చదనమాట, ఫస్ట్ ఆ పని చేసేస్తుంది. ఇంకా అది కలిపేసి వచ్చింది తినడానికి మళ్ళీ. ఇంక ఇక్కడైతే బట్టలు ఫోల్డ్ చేస్తూ ఉంది. అసలు ఖాళీగానే ఉండదు, ఏదో ఒక పని వెతికి వెతికి మరీ చేస్తుంది మా అమ్మ. ఇక్కడ బట్టలు ఫోల్డ్ చేస్తూ ఉంది. ఇంక ఇక్కడైతే అమ్మ డిన్నర్ ప్రిపేర్ చేసేసిందండి. మా అమ్మకి ఏం ఆకలి వేయట్లేదంటే ఇవాళ. ఇంకా నేను మా నాన్న అయితే డిన్నర్ చేసేస్తున్నాము. మధ్యాహ్నం బెండకాయ కర్రీ చేసింది కదా, నాకు వద్దంటే rasam చేసింది. అట్లనే వైట్ రైస్. ఇంకా అంటే పెద్దగా ఏం తినాలనిపించట్లేదు నాకు కూడా, ఇంకా rasam అన్నమే తిందామనేసి ఇంక ఇక్కడైతే డిన్నర్ అయితే చేసేస్తున్నాను. మీరేం చేసుకున్నారు డిన్నర్లో కింద కమెంట్ చేయండి. డిన్నర్ అయితే చేసేసానండి. మా ఆయనేమో ఇంకా రాలేదు. నార్మల్గా ఆఫ్టర్నూన్ వీడియో స్టార్ట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కంటిన్యూ చేస్తాను. బట్ రేపు హాస్పిటల్ అపాయింట్మెంట్ ఉంది ఫ్రైడే. ఈ వీడియో మీరు ఫ్రైడేనే చూస్తూ ఉంటారు. ఫ్రైడే అపాయింట్మెంట్ ఉంది కాబట్టి ఎయిట్ లోపు, మార్నింగ్ ఎయిట్ లోపు వెళ్ళిపోతాం స్కానింగ్కి. అందుకనేసి ఇంకా వీడియో షూట్ చేయడం, ఎడిట్ చేయడం నాకు టైం సెట్ అవ్వదు. అసలే వ్యూస్ అంతంత మాత్రంగా ఉన్నాయి కదా, ఒక్కరోజు వీడియో అప్లోడ్ చేయకుండా నెక్స్ట్ డేకి వ్యూస్ మరీ పడిపోతాయి. అందుకనేసి ఇంక ఈ వీడియో ఇక్కడికి స్టాప్ చేసి ఈరోజే ఎడిట్ చేసి అప్లోడ్ చేసుకుంటాను. రేపటికి షెడ్యూల్ చేసుకుంటే రేపటికి మన టైంకి వన్ థర్టీకి వచ్చేస్తుంది. ఇంకా కొంతమంది అడుగుతున్నారు, అక్క మేము మీకు ఇట్లా డెలివరీ డేట్ ఎప్పుడు ఇచ్చారు ఏంటి అనేసి. నాకు ముందైతే చెప్పాను కదండి, ఫెబ్ సిక్స్టీన్త్ ఒకటి, ట్వంటీ సెకండ్ ఒకటి ఇచ్చాడు. ఎల్ఎంపి ప్రకారం ఒకటి, అలాగే బేబీ గ్రోత్ ప్రకారం ఒకటి. బట్ ఏంటంటే మొన్న వెళ్ళినప్పుడు టూ వీక్స్ బ్యాక్ ఫ్లూయిడ్ తక్కువ ఉందనేసి ఆమె ఈ మంత్లోనే లాస్ట్ వీక్లో చేయొచ్చు అని చెప్పింది. అది కూడా రేపు స్కాన్లో, అదే ఫ్రైడే స్కాన్లో తెలుస్తుంది.
అది కూడా అడిగారు, మీకు ఏం చెప్పారు, హాస్పిటల్కి వెళ్ళారా లేదా అనేసి. రేపు ఫ్రైడే అండి నాకు డాక్టర్ అపాయింట్మెంట్ ఉన్నది. ఇంకా మీకైతే నేను ఖచ్చితంగా అప్డేట్ చేస్తాను నాకు ఏం చెప్పారు ఏంటి అనేసి. అండ్ మీకు ఒకటి షేర్ చేస్తాను, యూజ్ అవుతుంది ఇది. ఇంక నేనైతే ఇది ఫ్లాస్క్ కొనుక్కున్నాను రీసెంట్గా, ఇంకా యూజ్ కూడా చేయలేదు. ఇదిగోండి ఇది. ఎందుకంటే మనము pregnancy లో pregnancy లో ఇంకా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళైనా కొనుక్కోండి, యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం వామ్ వాటర్ తాగాలంట. ఇంకా లాస్ట్ మంత్లో కొంచెం హాట్ వాటర్ వామ్ వాటర్ తాగితే చాలా మంచిదంట. మరీ హాట్ వాటర్ తాగండి, వామ్ వాటర్ తాగండి. అయితే మనము నేను నార్మల్గా స్టీల్ బాటిల్ యూజ్ చేస్తున్నా. ఇందులో వామ్ వాటర్ వేసుకుంటే ఏంటంటే కొంచెం త్వరగానే చల్లారిపోతాయి. ఇంకా అదే ఇది అనుకోండి ఫ్లాస్క్లో మనము ఎంత టెంపరేచర్ ఉండే వాటర్ పోస్తే అవి అట్లనే ఉంటాయి. ఇంకా మనం తాగేది త్వరగానే తాగేస్తాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఏ ఫ్లాస్క్ అయినా డే అంతా మరి వామ్గా ఉండవు కదా, ఇంకా అందుకనేసి తీసుకున్నాను. అందులోని ఇంకా డెలివరీ వామ్ వాటరే తాగాలి చాలా డేస్ వరకు. హెల్త్ కూడా మంచిదే లేండి వామ్ వాటర్ తాగితే, అందుకనేసి తీసుకున్నాను. కెటిల్ ఉంటుందిలే, నా దగ్గర లేదు, హాస్పిటల్లో ప్రొవైడ్ చేస్తారు అనుకుంటున్నాను. బట్ ఇది ఉంటే మంచిది కదా. మనం ఇంటికి వచ్చిన తర్వాత, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను నేటివ్కి కొన్ని రోజుల తర్వాత, ఇక్కడ డెలివరీ అయిపోయిన తర్వాత అక్కడైనా యూజ్ అవుతుంది కదా అని కొనుక్కున్నాను. మీరు కూడా ఎవరైనా ఇప్పుడు ఇంకా డెలివరీలో డెలివరీ అవుతుంది ఇంకా అనుకునే వాళ్ళు ఉన్నా లేదా pregnancy ఉన్నా కూడా బాట్ ఇది తీసుకుని ఫ్లాస్క్ చాలా యూజ్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఇంకా అదే చెప్పాను కదా <laughs> ఫ్రైడే అపాయింట్మెంట్ ఉంది అనేసి, ఆమె ఇంకా ఫ్లూయిడ్ తక్కువ ఉంది ఈ వీక్లోనే చేయొచ్చు అనేసి. ఈ ఏమవుతుందో తెలీదు, కొంచెం అంటే ఎంత కూల్గా ఉందాం అనుకున్నా కొంచెం టెన్షన్ అవుతా ఉంది ఏం చెప్తుందో అనేసి. ఇంకా నేను డెలివరీకి వెళ్ళడానికి బ్యాగ్ కూడా ఏం ప్యాక్ చేసుకోలేదు. కొన్ని ప్రోడక్ట్స్ ఆర్డర్ చేసుకున్నాను, అవి ఇంకా రాలేదు. మీరు నాలాగా లాస్ట్ మినిట్లో బ్యాగ్ ప్యాక్ చేసుకోవడం అవన్నీ పెట్టుకోవద్దండి. అట్లీస్ట్ డెలివరీకి ఒక టూ త్రీ వీక్స్ ముందు ప్యాక్ చేసుకుంటే మనకు కూడా కంగారు ఉండదు. నేను హాస్పిటల్ బ్యాగ్లో ఏమేమి పెట్టుకోవాలి, ఏమేమి తీసుకుంటున్నానని నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను ఒక వీడియో. మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఆ వీడియో అయితే. ఇంకదండి, బెంగళూరులో ఫుల్ చలిగా ఉంది, నాకు మాత్రం స్వెట్ వస్తూ ఉంది, అసలు చాలా వేడిగా ఉంది, ఎందుకో తెలియట్లేదు. ఇంకదండి, చాలామంది వీడియోస్కి సపోర్ట్ చేస్తున్నారండి. ఇంకా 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 సబ్స్క్రైబర్స్ రావాలి, ఇంకా మంచిగా వ్యూస్ రావాలి, త్వరగా ఛానల్ మానిటైజ్ అవ్వాలి. సపోర్ట్ చేయండి నన్ను. ఇప్పుడు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి.
చాలా సపోర్ట్ చేస్తున్నారు చేస్తున్న వాళ్ళు. అలాగే ఇంకొంతమంది చేస్తే ఇంకొంచెం మన ఛానల్ గ్రో అవుతుంది. ఇంకా అదండి అదండి ఇవాళ వీడియో. నేనైతే రేపు ఫ్రైడే స్కాన్కి వెళ్తాను కదా, ఆ అప్డేట్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. ఇంక ఇదండి ఇవాళ వీడియో. ఇక్కడ వరకు చూసినందుకు thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.